పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ సమస్యలకు వెంటనే పరిష్కారం. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. వార్డులో ఉన్న ఏ సమస్యనైనా యాప్లో అప్లోడ్ చేయండి. ఫోటో, వీడియోతో పంపితే అధికారులు తక్షణమే స్పందిస్తారు. పరిష్కారం అయ్యిందా లేదా యాప్లోనే ట్రాక్ చేసుకునే సౌకర్యం. పారిశుద్ధ సమస్యలు, రోడ్లు, విద్యుత్ సమస్యలు అన్ని యాప్లోనే నమోదు కావాలి. కావలి పట్టణాన్ని శుభ్రంగా, పరిశుభ్రంగా మార్చేందుకు ప్రజలు సహకరించాలి. ప్రతి ఇంటి నుంచి పురమిత్ర యాప్ వినియోగం పెరగాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విజ్ఞప్తి. ప్రజల సమస్యలు ప్రభుత్వానికి నేరుగా చేరే వేగవంతమైన మార్గం పురమిత్ర యాప్. మీ సమస్య మీ ఫోన్లోనే పరిష్కారం. కావలి అభివృద్ధికి ప్రజల భాగస్వామ్యం అత్యంత అవసరం. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
డౌన్లోడ్ చేసుకోండి. పురమిత్ర యాప్ను ఓపెన్ చేసి మీ వార్డులో ఏదన్నా ఉన్నట్టుండి ఒక సమస్య వస్తే అది డ్రైనేజ్ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, వీధులు చిమ్మిన దాని కానించి కానీ, లేదంటే ఉన్నట్టుండి సిమెంట్ రోడ్డు ఒక హోల్ పట్టం కానీ, ఏదన్నా ఒక మున్సిపాలిటీ పరంగా ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ పురమిత్ర యాప్లో మీరు అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మీ ముంగిటికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ యాప్ని మన అందరికీ అందించారు. ఇది ఒక మంచి కానుక. మనందరం మున్సిపాలిటీకి వెళ్ళి అర్జీలు పెట్టుకునే దానికంటే ఈ యాప్ ద్వారా మనం కానీ దాంట్లో అప్లోడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా అధికారులు వచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం, సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీంట్లో అసభ్యమైనటువంటి లేనిపోని విషయాలు పెట్టకుండా నిజంగా సమస్య ఏదైతే ఉంటుందో వాస్తవమైనటువంటి సమస్య, అధికారుల యొక్క టైం చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు ఒరిజినల్గా సమస్య కానీ ఉంటే ఇమీడియట్లీ కూడా దాన్ని యాప్లో కానీ పొందుపరచగలిగితే సమస్యని మేము పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ యాప్ పేరు పురమిత్ర. కాబట్టి ఆ పురమిత్ర యాప్ని మీరు తప్పకుండా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మన ప్రాంతం కూడా నీట్గా ఉండేటట్టు, క్లీన్గా ఉండేటట్టు మన ప్రాంతాన్ని మనమే పరిరక్షించుకోవాలి. కాబట్టి యాప్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సమస్యలు మనం చేరవేస్తే వాళ్ళు అప్పటికప్పుడు దాన్ని పరిష్కరించడానికి తప్పకుండా పనిచేస్తారు. మనం దీన్ని సద్వినియోగం చేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.